శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number nine zero four three six three seven five one two.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చిటికెడు పసుపుతో రహస్యంగా ఈ చిన్న పని చేస్తే చాలు, మనం ఇష్టపడే వ్యక్తి, మనం కోరుకునే వ్యక్తి తప్పకుండా ప్రేమతో మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మనం రహస్యంగా కొందరిని ఇష్టపడుతూ ఉంటాము. అది అబ్బాయిలైనా అమ్మాయిలైనా కావచ్చు, ఎవరైనా సరే రహస్యంగా ఇష్టపడే వ్యక్తులు మన ప్రేమను అర్థం చేసుకుని మన దగ్గరికి రావాలన్నా, అలాగే భార్యాభర్తలు కొంతమంది హింసిస్తూ దూరంగా ఉంటూ ఉంటారు. అలాంటి వారు కలుసుకోవాలని చెప్పి తాపత్రయపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎవరికైనా సరే నమ్మకంతో రహస్యంగా ఎవరికీ చెప్పకుండా ఈ చిన్న పరిహారం చేయండి చాలు. పొరపాటును కూడా చెప్తే ఈ పరిహారం అనేది ఫెయిల్ అవుతుంది. కాబట్టి మీరు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళు మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తారు. అంతేకాదు, కనీసం మీకు ఒకవేళ రారు, మాకు ఇరవై నాలుగు గంటలు రారు అని మీకు నమ్మకం లేకపోతే కనీసం వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ అయినా వస్తుంది. ఒకవేళ ఫోన్ కూడా వాళ్ళు చేయరు అనుకుంటే, ఇద్దరి మధ్య గొడవ అయిన తర్వాత ఒకవేళ మనం ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఫోన్ చేస్తే కనీసం వాళ్ళు ఫోన్ అయినా సరే లిఫ్ట్ చేస్తారు. అంటే ఫోన్ లిఫ్ట్ చేయడం అంటే మన మీద వాళ్ళకి కోపం తగ్గిందనమాట, మనల్ని అర్థం చేసుకున్నారని. మనం ఫోన్ ఎత్తడం అంటే వాళ్ళు మన దగ్గరికి వస్తారు, లైన్ క్లియర్ అయిపోయిందని అర్థం అనమాట. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకంగా రహస్యంగా చేయండి. ఏమీ లేదండి, మామూలుగా మనం చాలా వరకు కూడా ఇష్టపడే వ్యక్తులు, అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే, భార్యాభర్తలైనా సరే, మనల్ని ఏంటంటే మెంటల్గా టార్చర్ చేస్తూ ఉంటారు. అంటే మనకి నచ్చకుండా మాట్లాడుతూ ఉంటారు. మనం ఏ మాట అయినా సరే వాళ్ళకి నచ్చదు. ఒక్కొక్కసారి వాళ్ళు ఏంటంటే దాన్ని అపార్థం కూడా చేసుకుంటూ ఉంటారు. నువ్వు ఆ రోజు అలా అన్నావు, ఇలా అన్నావు చెప్పి మనకి కయ్యానికి అంటే గొడవకి రెచ్చగొట్టడానికి మాట్లాడుతూ ఉంటారనమాట. మనం ఏంటంటే రోజంతా కూడా ఏదో ఒక మాట మనల్ని అంటూ మనం ఎంతైనా సరే తట్టుకోలేం కదా, ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పుతూ ఉంటాము. అయితే అది పెద్ద గొడవై గాలివానలా మారుతుంది. అలాంటప్పుడు దూరంగా ఉంటారు. అలా దూరమైన వాళ్ళ దగ్గర అవ్వడానికి ఈ పసుపుతో ఈ చిన్న పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందన్నమాట. అయితే ఈ రోజుల్లో సిన్సియర్గా ప్రేమిస్తే వాళ్ళకి నిజంగా వాల్యూ లేదండి. అయితే అలాంటి వాళ్ళని అమ్మాయిలు మోసం చేస్తారు. ఎవరైతే సిన్సియర్గా ప్రేమించరో, మోసం చేస్తారో అమ్మాయిలు అలాంటి వాళ్ళని ఈజీగా నమ్మేస్తారనమాట. ప్రేమించే వాళ్ళని మాత్రం అస్సలు నమ్మరు. అలాంటి వాళ్ళు ఏంటంటే చులకన చూస్తూ ఉంటారు. ఎవరైతే సిన్సియర్గా ప్రేమిస్తున్నారో చులకనగా చూస్తూ ఉంటారో వాళ్ళతో మాట్లాడరు. ఎవరైనా ఎంతవరకు భరిస్తారు చెప్పండి? కొంతవరకే బాగుంటుంది, కానీ శృతి మించితే ఏది కూడా బాగోదు. కాబట్టి అలాంటి వ్యక్తులను కూడా మన దారిలోకి తీసుకురావాలంటే పసుపుతో ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ దారికి వస్తారనమాట. అయితే ఈ పరిహారం అనేది ఉదయం కానీ సాయంకాలం కానీ చేసుకోండి. మధ్యాహ్నం పూట మాత్రం వద్దు. ఉదయం అయితే పన్నెండు గంటల్లోపు, సాయంకాలం అయితే ఆరు దాటిన తర్వాత పన్నెండు గంటల్లోపు ఏ రో అంటే ఏ సమయమైనా సరే చేసుకోవచ్చు అనమాట. అయితే మీరేం చేస్తారంటే పసుపు తీసుకుని ఆ పసుపులో ఒక చుక్క నీళ్లు కలపండి. చిటికెడు పసుపు తీసుకుని ఒక బౌల్లో వేసి ఒక చుక్క నీళ్లు కలిపేసి పేస్ట్ లాగా చేయండి. ఏదైనా చిన్న పుల్లతో అయినా సరే తిప్పేయండి. మీరేం చేస్తారంటే ఒక బిర్యానీ ఆకును తీసుకోండి. బాగా ఎండిపోయిన బిర్యానీ ఆకును మాత్రమే తీసుకోవాలన్నమాట. బిర్యానీ ఆకు కూడా అంటే ఆకుల్లో కల్లా రారాజు బిర్యానీ ఆకు. ఇది చాలా శక్తివంతమైనది. మనకి ప్రకృతి అనుగ్రహం అనేది బాగా ఉందన్నమాట. బిర్యానీ ఆకు పసుపు కూడా చాలా పవిత్రమైనది కాబట్టి శుభకరమైనటువంటి పనులకి పసుపును ఉపయోగిస్తారు. బిర్యానీ ఆకుతోని పసుపుతో గాని ఈ పరిహారం చేసినట్లయితే మనకి వందకు వెయ్యి శాతం రిజల్ట్ అనేది ఉంటుంది. కానీ నమ్మకంతో చేసుకోవాలి. ఇంకా అలా పసుపు కలిపిన తర్వాత బిర్యానీ ఆకు అనేది ఆకు చినిగిపోయి కానీ కన్నాలు కానీ ఉండకూడదు, నీట్గా ఉండాలి. ఆకు శుభ్రంగా ఎండిపోయి ఉండాలి. ఆకుపచ్చ రంగులో ఉండే ఆకు పనికిరాదు, ఎండి ఆకే కావాలన్నమాట. అయితే ఆ పసుపు పేస్ట్ని పుల్లతో తీసి మీకు కావాల్సిన వ్యక్తి పేరు ఆ బిర్యానీ ఆకు మీద రాయండి. అంటే అది అబ్బాయి పేరు అనుకోండి, కృష్ణ అనుకోండి, కృష్ణ అని మీరు రాసుకోవాలన్నమాట. ఏ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ మీరు వాళ్ళతో కలిసి ఉండాలని అనుకుంటూ ఉంటున్నారో ఆ వ్యక్తి పేరు రాసిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకొని, అమ్మా నేను ఇష్టపడే ఈ వ్యక్తిని ఎలా అయినా సరే నా ప్రేమను అర్థం చేసుకుని నా దగ్గరికి రావాలమ్మా, మళ్ళీ నాతో మునుపటిలా సంతోషంగా ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి, మేమిద్దరూ కూడా కలిసి సంతోషంగా ఉండాలని మనసులో అనుకోండనమాట. అలా మనసులో అనుకున్న తర్వాత ఆ వ్యక్తి పేరు రాసిన తర్వాత మనసులో కలుసుకోవాలి, ఎలా అయినా సరే కలుసుకోవాలనుకున్న తర్వాత ఆ ఆకుని అగ్గిపుల్లతో వెలిగించి ఆ ఆకుని శుభ్రంగా కాల్చేయాలన్నమాట. చక్కగా ఆకంతా కూడా కాలి బూడిదైపోతుందన్నమాట. ఎందుకంటే ఆ దోషం అనేది పోయి, నెగిటివ్ అనేది పోయి, ఆ కోపం అనేది పోయి మనల్ని అర్థం చేసుకుని మన దగ్గరికి వస్తారు. అలా కాల్చినటువంటి బూడిదని తీసుకుని ఏదైనా కుండీలో మొక్కలు ఉంటాయి కదా, లేదంటే బయట మొక్కలైనా సరే వేసేయాలన్నమాట.
లేదంటే ఎక్కడైనా ప్రవహించే నీటిలో అయినా సరే ఆ బూడిదని వేసేయాలన్నమాట. అలా వేసిన తర్వాత ఏమవుతుందంటే వాళ్ళకి వాళ్ళకి మనపైన ఉండేటటువంటి కోపమంతా కూడా పోయి వాళ్ళు కూడా మనల్ని అర్థం చేసుకుని మన మీద ప్రేమతో మనల్ని వెతుక్కుంటూ వస్తారు. మనకి ఏదైనా గొడవ అవుతుంది కదా, ఆ కోపంలోనే నిజమైన ప్రేమ ఉందన్నమాట. ఆ కోపం మనం అర్థం చేసుకుని వాళ్ళే మన దారికి వస్తారు. ఖచ్చితంగా ఫోన్ అయినా చేస్తారు, లేదంటే మనం ఫోన్ చేస్తే లిఫ్ట్ లిఫ్ట్ అయినా చేస్తారనమాట. అలాగే మీరు కూడా ప్రేమతో మాట్లాడాలి. ఎలా పడితే అలా మాట్లాడి అవతలని వాళ్ళని నొప్పించొద్దు. మన మాటలు ఎలా ఉండాలంటే ఎదుటివాడిని ఆకర్షించాలి. ఎప్పుడు చూసినా ఎదుటివాడిని పుల్లతో పొడిచినట్లుగా లేదంటే సూదితో పొడిచినట్లుగా మాట్లాడకూడదనమాట. ప్రేమతో మాట్లాడాలి. ఆ ప్రేమతోనే వాణ్ణి మన వైపు లొంగ తీసుకోవాలి. అంతేగాని గర్వంతో నా కింద నేను ఏ మాటన్నా సరే నాకు పడాలి, నేను ఏం చేసినా సరే నా దగ్గర ఉండాలి అంటే ఎవ్వరూ కూడా ఉండరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రేమతోనే ఎవరినైనా సరే ప్రేమతోనే ఉంచాలన్నమాట. ఎప్పుడు కూడా మీ వల్ల తప్పులు లేకుండా చూసుకోవాలి. లేదంటే ఒక్కొక్కసారి తప్పు జరిగినా కూడా క్షమాపణ కూడా చెప్పుకోండి. నెక్స్ట్ ఈ పరిహారం అనేది ఎవ్వరికీ చెప్పకుండా రహస్యంగా చేయడం వల్ల నెంబర్ వన్గా పనిచేస్తుందన్నమాట. ఇరవై నాలుగు గంటల్లోనే ఖచ్చితంగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ పరిహారం మాత్రం తప్పకుండా చేసుకోవాలన్నమాట. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికీ కూడా చెప్పకూడదు, రహస్యంగా చేసుకోవాలి. ఒక చిన్న అంటే చిటికెడు పసుపు తీసుకొని అందులో చిన్న ఒక నీటి చుక్కను వేసి ఒక ఎండిన ఒక నీట్గా కన్నాలు లేని బిర్యానీ ఆకును తీసుకొని ఆ బిర్యానీ ఆకుపై మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో, ఎవరినైతే కలుసుకోవాలని మీరు ఆరాటపడుతున్నారో వాళ్ళ పేరును రాసి మీరేం చేస్తారంటే అది అమ్మవారికి మీ ఇష్ట దైవాన్ని మీరు కొలుచుకోవాలి. అమ్మవారైనా లేదంటే మీ ఇష్ట దైవాన్ని మనసులో స్మరించుకొని, అమ్మ ఈ పేరు గల వ్యక్తి నాకు దగ్గర అవ్వాలి, మేమిద్దరూ సంతోషంగా ఉండాలని మీరు తలుచుకొని ఆ ఆకును శుభ్రంగా కాల్చేయండి. ఈ పరిహారం ఉదయం చేసే కన్నా రాత్రి సమయంలో చేస్తేనే చాలా అద్భుతమైనటువంటి ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో సంతోషంగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.